Good afternoon friends. ఈరోజు మేము ఉదయం బజార్కి వెళ్ళి వచ్చాము. సరుకులు కూరగాయలు తీసుకొచ్చింది మా ఆవిడ. మధ్యాహ్నం లంచ్ స్పెషల్ ఏందన్నారు, నాకు తెలియదు అని చెప్పాను కదా. నేనైతే ఈ ఎండ ఎక్కువగా ఉంది, మజ్జిగ వేసుకుని అన్నం తిందాం అనుకున్నాను. నేను ఇంటికి వచ్చేసరికి వీళ్ళు పుదీనా కొత్తిమీర చూస్తే మటుకు మసాలా అన్నం చేస్తారు. సరే, ఇంక నేను ఇంటికి వచ్చి కాస్త మజ్జిగ దాకా పనుకున్నాను. ఇప్పుడు దాకా రెస్ట్ తీసుకున్నా. ఇంతలోకి వంట రెడీ అయింది. మా జేజి నాయన కూడా చాలా ఇష్టము ఈ మసాలాను, ఆయనకి కూడా చూపిస్తూ ఈరోజు ఆయన వర్ధంతి రోజు కాబట్టి పెరుగు చట్నీ, మసాలాను, ఆలు కర్రీ, మసాలా కర్రీ అంటే దీంట్లో తినేదనమాట. ఇది ఈరోజు మా ఇంట్లో స్పెషల్. చూడండి ఎంత బాగుందో. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. పైన మా తాతగారు, మా నానమ్మ, మా పెద్దలందరూ తినాలని ఆస్పత్రి వాళ్ళకి చూపించి నేను తినడం జరిగింది అనమాట. ఇంతే కదా, ఇంకా అంతకుమించి మనం ఏం చేస్తాం. నీకు వడ్డిస్తారు, పెట్టుకో. ఇది ఈరోజు స్పెషల్. ఇప్పుడు మేము ప్రశాంతంగా ముగ్గురు కలిసి తినాలనుకున్నాం. మాకు సమస్య ఏంటంటే సమాజంలో బతకాలంటే భయపడతా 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 బతుకుతూనే వస్తున్నాం. భయపడినట్టుగానే మాకు జరుగుతూ ఉండే అన్నీ కూడా. కానీ మా అమ్మాయి ఈ మధ్య చీరల బిజినెస్ పెట్టి వాట్సాప్లో కొత్త నెంబర్ తీసుకొని వాట్సాప్ క్రియేట్ చేసింది. నేను మా అమ్మాయి చెప్తానే ఉన్నాను, అమ్మ ఎదవలు వస్తానే ఉంటారు, ఇది జాగ్రత్త అని చెప్పాను. నానా ఈ వాట్సాప్లో అయితే ప్రూఫ్లు ఉంటాయి, ఈ రార్లు ఎదవలు అన్నారు. మేము అనుకున్నట్టుగానే ఎదవలు అయితే కామెంట్ ఈ రోజైతే ఒక ఎదవ కామెంట్ పెట్టడం జరిగింది. అస్సలు చట్టం అన్నా కానీ పోలీసులు అన్నా కానీ అస్సలు భయం లేకుండా బడి తెగించి ఒక పక్క సిస్టమ్ చెప్తానే ఉంది, మీరు సైబర్ కంప్లైంట్ ఇస్తారు ఆడవాళ్ళని మహిళలను వేధిస్తేనే అన్న ఒక పక్క చెప్తున్నప్పుడు కూడా వీళ్ళు బడి తెగించి మాకు ఇంతకుముందు లైవ్లోకి వచ్చి చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఎంత అసహ్యంగా కామెంట్లు పెట్టి అంత పెట్టేవాళ్ళు. అవన్నీ స్క్రీన్ షాట్ తీసుకొని మనం కంప్లైంట్ చేయడానికి ఎందుకు లేని వదిలేసాము. ఎందుకంటే మనం యూట్యూబ్ ఒకటి పెట్టుకున్నాము, మనకు ఒక అండ ఉండాలి, ఎవరు లేరు, ఇది ఒక సపోర్ట్ కావాలని మేము ఏదో పెట్టుకొని బతకడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సరే, యూట్యూబ్ వల్ల ఉపయోగం పెద్దగా లేదులే, అంటే ఎల్లకాలం యూట్యూబ్ అనేది మనకు సపోర్ట్గా ఇన్కమ్ రాదు, ఎప్పుడు ఏదో ఒక వీడియో కంటెంట్ ఎక్కడ చెప్తామని చెప్పి శారీ బిజినెస్ స్టార్ట్ చేసుకుంది. శారీ బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే ఆ బిజినెస్ స్టార్ట్ చేసి గట్టిగా వారం 10 రోజులు కూడా కాలేదు, డిస్టర్బెన్స్ చేయడం మొదలు పెట్టారు. ఇంకా ఏంది వెహికల్స్ ఒకడు వచ్చాడు, ఒకడు బ్యాడ్గా కామెంట్ పెట్టాడు.
ఒక్కడే రే వచ్చింది.
మా అమ్మాయి అయితే ధైర్యం చేసి ఈరోజు సైబర్ కంప్లైంట్ అయితే ఇచ్చింది. ఎందుకంటే ఎంతకాలం పరిగెత్తుతాం, పరిగెత్తి పరిగెత్తి
వాడు ఒక 2 ఫొటోస్ పెట్టి బూత్ మాటలు తిట్టాడు. నేను మేడం మీ దగ్గర శారీస్ కొనాలంటే ఎలా అంటే, సార్ మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నా స్కానర్ పెట్టాను. తిట్టాడు, 2 ఫొటోస్ పెట్టాడు. సరే okay wait I will give cyber complaint అని చెప్పా. ఇంక ఎమ్మటే నా నెంబర్ బ్లాక్ చేశాడు. నేనైతే సైబర్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ కూడా చెప్తాను చూడండి. ఏ నెంబర్ నుండి అయితే మనకి బ్యాడ్గా వల్గర్గా ఫొటోస్ వచ్చాయో ఆ నెంబర్ కూడా చెప్తాను.
ఒక్కొక్కరికి భయం పుట్టాలి. ఎందుకంటే ఏమి తెలివితేటలు లేకుండానే మేము ఇది పెట్టుకున్నామో నాకు అర్థం కావట్లా. భయపడలా, సరే వెయిట్ చేయి, సైబర్ కంప్లైంట్ ఇస్తా అన్న. దెబ్బకి భయపడి పెట్టిన ఫొటోస్ డిలీట్ చేసి నా నెంబర్ బ్లాక్ చేశాడు. మనలో ఏ పొరపాటు లేదు, వాళ్ళకై వాళ్ళు వచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడారు. ఆడపిల్ల అంటే మన ఇంట్లో ఆడపిల్ల ఒకటే, బయట ఆడపిల్ల ఒకటే. నేను ఎవరికి ఏం అన్యాయం చేశాను? నా పాటికి నేను ఆన్లైన్లో శారీస్ అమ్ముకుంటున్నాను, వాళ్ళ పాటికి వాళ్ళు వస్తారు, నోటికి వచ్చినట్టు లైవ్లో మాట్లాడతారు, వాట్సాప్లో మాట్లాడతారు. చాత కాకుండా ఏం పెట్టుకోవాలి బిజినెస్ ఇక్కడ. అన్ని కంప్లైంట్స్ తెలుసుకొని ఎలా సైబర్ కంప్లైంట్ చేయాలి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాట్సాప్ నెంబర్ దొరికింది కదా, ఊరమ్మ కన్నా బిడ్డ కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడితే చట్టం ఊరుకోదు, చూస్తా ఊరుకోదు. అది
మమ్మల్ని అంటారు కదా లైవ్లో మీరు తిడుతున్నారంటే ఎందుకు తిట్టమండి? భయంకరమైన బూతుగా మాట్లాడుతుంటే ఎవరికైనా రోషం రాదా? మేము మిమ్మల్ని అంటే ఊరకంటేనే అందరికి అంత కోపం వస్తుంది, మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు,
అంటే వాళ్ళు ఏమైనా మాట్లాడొచ్చు, మనం ఒక మాట అనకూడదు. ఇంక వాళ్ళు అంటా ఉంటే మేము పడతా ఉండాలా. ఎంతకాలం అండి
బండ బూతులు మాట్లాడుతున్నారు. ఒక ఆడపిల్లని బతకడానికి ఏదో బతుకుదెరువు కింద పెట్టుకుంటే అక్కడ బతకనైపోతారు. యూట్యూబ్లోకి వచ్చి లైవ్లు పెట్టుకుంటే బ్యాడ్ కామెంట్లు పెడుతుంటారు, వీడియోలు పెడితే వాటికి బ్యాడ్ కామెంట్లు పెడుతుంటారు. ఇంక ఎలా బతకాలి మా కుటుంబం? చూద్దాం.
కష్టపడి ఏదైనా వర్క్ పని మన పని మనం చేసుకుంటున్నా కానీ అలాగని బతకనివ్వరే.
ధర్మంగా జీవిస్తున్నా జీవించనివ్వరు. ప్రతి ఒక్క దానికి ఇష్టం వచ్చినట్టు బ్యాడ్ కామెంట్లు పెడతారు. ఇష్టం వచ్చినట్టు ఎన్ని స్క్రీన్ షాట్ అని తీసుకోమంటాం మేము.
ఇబ్బంది ఏం లేదు, ఎన్ని కంప్లైంట్స్ అయినా రోజుకో కంప్లైంట్ అని పెట్టుకుంటారు. ఒకటి ఆలోచించండి, మీరు పబ్లిక్గా ఒక నెంబర్కి వాట్సాప్ పెడతారంటే మీ నెంబర్ కూడా పబ్లిక్ అయినట్టే. మీరు ఏదన్నా తప్పుగా మాట్లాడితే మీ నెంబర్ కూడా, అంటే మీ నెంబర్ అంటే వాళ్ళ సంగతి చెప్పేది. అంటే కొంతమంది కొంగిరోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మేము దొరకమని అనుకోవద్దు, మీరు నెంబర్తో సహా వస్తున్నారు. నెంబర్ అంటే దాంతో ఆధార్ లింక్ అయి ఉంటుంది, అన్నీ ఉంటుంది, మీ అడ్రస్తో సహా మొత్తం బయటకు వస్తారు. అది
ఇప్పుడు మేము డిసప్పాయింట్ అయ్యాము. మేము సంతోషంగా మంచిగా అనుకుంటాం, అందరం నవ్వుతా మాట్లాడుకుంటా వీడియో చేసుకుంటాం.
సరదాగా భోజనం చేద్దాం అనుకున్నాము.
ఇట్లా ఇప్పటి నుంచి కాదు, దాదాపు మా అమ్మాయిని చదివించేటప్పుడు 10th class 9 9th class నుంచే మొదలైంది మాకు ఏడుపు. ఎంతమందిని ఎదుర్కోవాలి, ఎలా ఎంత దూరం అని పరిగెత్తాలి,
ఆ పెట్టినోడు ఒక అబ్బకు పుట్టాడు, నీ అమ్మ ఎట్లనో ఊళ్ళో ఆడదందరూ అట్లనే అని అనుకోవాలి కదా. ఉంటుందిలే శిక్ష ఖచ్చితంగా, కానీ జాగ్రత్తగా ఉండండి. నెంబర్ దొరికింది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడితే సైబర్ పడతారు. సో ఇది ఇవాళ వీడియో.
అన్నం పెట్టనా?
టెన్షన్ పడకుండా ఉండటం అది కూడా అదృష్టం వరము. బిర్యానీ అయితే బాగుంది, నవ్వుతా తినాల్సింది మేము. కానీ నా
ఇబ్బంది ఏం లేదు, ఇలాంటి అరికాల కింద పెట్టి తొక్కి ముందుకెళ్తా.
మమ్మల్ని ప్రశాంతంగా కూడా బతకనీయట్లేదు కాబట్టి చెప్తాను, బతకనీయండి నాయన. మేము ఎవరంతటా వాళ్ళు స్వతంత్రంగా బతకనేదానికి అవకాశం ఏంటి? మరీ బూతుగా బ్యాడ్గా కామెంట్లు పెట్టడం తప్పు, నేరం.
కొంచెం పెరుగు.
వీళ్ళందరికీ మనకి ఇన్స్పిరేషన్ ఎవరు లేరు, చిన్న వాళ్ళైనా వాళ్ళే ఇన్స్పిరేషన్ మనకి.
మా బోటోళ్ళని కూడా బతకనివ్వండి కొంచెం. ఇంకా అన్ని దారులు మూస్తే ఏం చేస్తాం? పిల్లిని గదిలో పెట్టుకు బంధిస్తే ఏం చేస్తాం? ఎట్టా చావో రేవో తెలుసుకుందాం అని.
నేను చెప్తా అది తిను. ఒకటి చెప్తా ఏనండి, ఇప్పుడు నేను పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి వచ్చి అమ్ముతున్నాను, బిజినెస్ చేస్తున్నాను అంటే ఇవన్నీ నాకు తెలుసు. ఆల్రెడీ మనం చాలా చాలా చూసాం, వైరల్ అయినవి కూడా, అవన్నీ తెలిసే వచ్చాను. మళ్ళీ నెంబర్ దొరికింది కదా అని నోటికి వచ్చినట్టు వాట్సాప్లో ఫొటోస్ మెసేజ్ పెట్టారనుకో, సైబర్ కంప్లైంట్ బారిన అయితే పడతారు. అది దేన్ని దేనికి వాడాలో దానికే వాడండి. వాట్సాప్ నెంబర్ని బిజినెస్ అంటే బిజినెస్సే.
మా పని మేము చేసుకుంటున్నాం. మేము ఎవరి జోలికి రావట్లేదు కదా. ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఎవరు
అదే ఏంటో నాకు చెప్తాను.
నచ్చితే కొనండి, నచ్చకపోతే గమ్మునండి.
అది.
ఆడుకోవటం ఎందుకు చెప్పండి?
లైవ్లోకి వచ్చి వాళ్ళు మనల్ని ఒక మాట అనొచ్చు, తిరిగి మనం అంటే వాళ్ళకి మండిద్ది. లైవ్లోకి వచ్చి వాళ్ళు నోటికి వచ్చినట్టు అమ్మ నా బూతులు తిట్టచ్చు, మనం రియాక్ట్ అయ్యామనుకో వాడికి మండి మెసేజ్ పెడతారు. అది నువ్వు అన్నప్పుడు, నువ్వు ఒక మాట అన్నప్పుడు పడడానికి కూడా రెడీగా ఉండాలి. అది ఇబ్బంది ఏం లేదు, పెట్టండి, సైబర్ కంప్లైంట్స్ పెడతా, చట్టం చూద్దాం, చూస్తే ఊరుకుంటుందేమో. సరే, ఇది వాళ్ళ వీడియో ఆపేస్తున్నా.
తిను తిను. ఎన్ని నిమిషాలు వచ్చింది?
బాయ్ చెప్పినా.
తిన్ని అమ్మాయి కానీ.
అందరికి బాయ్.